హాయ్ అండి, లివరు ఇగురు చేస్తున్నాను. దానికి కావలసిన పదార్థాలు: లివరు, దాంట్లో మసాలాలకి రెండు చెంచాలు ధనియాలు, మూడు యాలకులు, నాలుగైదు చెక్క చెక్క, ఒక ఏడు ఎనిమిది లవంగాలు, ఒక ఎల్లిగడ్డ, కొంచెం అంత అల్లం ముక్క, కొంచెం అంత కొబ్బరి, రెండు ఉల్లిగడ్డలు, రెండు రెమ్మల కరివేపాకు, నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం అంత కొత్తిమీర. తయారు చేసుకునే చూద్దాం రండి. హాయ్ అండి, బాండి పెట్టుకొని నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడెక్కినాక ఉల్లిగడ్డలు వేసుకుందాం. వేగినాక నాలుగు పచ్చిమిర నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం అంత కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. మిక్సీ పెట్టుకున్న అల్లం వెల్లిగడ్డ, కడిగి పెట్టుకున్న లివర్ వేసుకుందాం. కూర వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం అంత పసుపు, ఒక చెంచా ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని కొద్దిగా సేపు మూత పెట్టుకోవాలి. మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఇంకో పది నిమిషాలు మూత పెట్టుకుందాం.
బాగా కలుపుకున్నాక ఒక చెంచా కారం, మీకు ఇష్టం ఉంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇందాక పట్టి పెట్టుకున్న ధనియాలు, కొబ్బరి, చెక్క, లవంగాలు మసాలా. ముక్కకు మసాలా పట్టిందాక ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టుకుందాం.
ఇది పెట్టు, ఏమైంది? పెరుగు పచ్చడి ఆకిపోయినట్టు.
ఉడికిపోయిందండి. కొంచెం కొంత కొత్తిమీర వేసుకొని దింపుకుందాం. ఇప్పుడే లివర్ ఇగురు అయిపోయిందండి.
కందిపోతాను, కరిగిపోతాను. ఎట్టమ్మా? అమ్మ, ఒక ముద్ద వేసుకోమ్మా దాంట్లో.